వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని నేను రాసినటువంటి ఈ భవిష్యదర్శిని పుస్తకం ద్వారా, ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2. అలాగే ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి మే 1వ తారీఖు వరకు గురుడు 9వ ఇంట తామ్రమూర్తి, తదుపరి 10వ ఇంట సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు సంవత్సరం పొడవునా కూడా 7వ స్థానమందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు సంవత్సరం మొత్తం 8, 2వ స్థానాలలో సువర్ణమూర్తులుగా సంచారం చేస్తారు. అయితే సింహరాశి వారికి ఈ సంవత్సరంలో దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుగ్రహం కానీ, శనేశ్వరుడు కానీ, రాహువు కానీ, కేతువు కానీ ఇలా గ్రహాలన్నీ కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. అందుకని మనం చూసాం ఆదాయం 2, వ్యయం 14 ఉంది. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ గోచార ఫలితాల్లో గురుడు ప్రతికూలము, శని ప్రతికూలము, రాహువు ప్రతికూలం అంటే మరి సంవత్సరం మొత్తం మనం ఎలా సాగుతుందంటే, సంవత్సరం మొత్తం కూడా బాగాలేదని చెప్తే మాకు ఎలా సాగుతుంది, మీరు ఏదైనా పరిష్కార మార్గం చెప్పాలి కదా అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది గోచారము. 30% ఫలితాలని గోచారం ద్వారా ఒక జీవితానికి మనం అన్వయం చేస్తాం. మిగతా 70% ఫలితాలు జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు బట్టి ఆధారపడి ఉంటాయి. జాతకంలో మంచి దశలు, మంచి అంతర్దశలు జరుగుతూ ఉంటే గోచార ప్రకారంగా ఈ ప్రతికూల గ్రహస్థితి ఉన్నా పర్వాలేదు, దాటేస్తారు. ఈ గోచార పరిస్థితులు బాగాలేనప్పుడు, జాతకంలో కూడా దశాంతర్దశలు బాగా లేకపోతే మాత్రం డబల్ ఇంపాక్ట్ పడుతుంది. దానివల్ల మనం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి జాతకం ముఖ్యం, ఈ గోచారం కూడా ముఖ్యమైనప్పటికీ ఈ బాగా లేకపోయినా అది బాగుంటే మనకి నడుస్తుంది అన్నట్టు. మరి ఈ సంవత్సరంలో 3 దీర్ఘ సంచార గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఏ ఏ విషయాల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి? 7, 10, 8 స్థానాల్లో గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది. దశమము అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్థానం. అష్టమ రాహు దోషం ఉంది. అష్టమము అంటే ఆరోగ్యానికి సంబంధించిన స్థానం. సప్తమ స్థానంలో శని ఉన్నారు. సప్తమం అంటే పుత్ర మిత్ర కళత్రాదులకి సంబంధించినటువంటి స్థానం. మరి ఆ స్థానాల్లో గ్రహాలు ఉన్నాయి కాబట్టి ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం గురుడు దశమంలో ఉంటే ఎప్పుడైతే వృత్తికారకుడు ఆ స్థానంలో ఉన్నారో ఆ స్థానాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. అనగా ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వృత్తి ప్రవృత్తులు ఎవరైతే సింహరాశి వారు సొంతంగా వ్యాపారాలు చేస్తూ ఉండనివ్వండి, లేకపోతే ఇతరత్ర వ్యాపారాల్లో భాగస్వామ్యం పెట్టిన వారై ఉండనివ్వండి, లేదా కంపెనీల్లో పనిచేసేటువంటి వారి దగ్గర నుండి ప్రతిరోజు కష్టం చేసుకునేటువంటి పనిచేసే వారి వరకు వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులు వాటిల్లుతాయి అని చెప్పి చెప్పారు. ఏ విధంగానో ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉండదు. ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. చాలా స్మార్ట్ వర్క్ చేయాలి సింహరాశి వారు. హార్డ్ వర్క్ చేయకూడదు, స్మార్ట్గా వర్క్ చేయాలి. అంటే ఎక్కువ కష్టపడకూడదు. ఎందుకు? కష్టానికి ప్రతిఫలం లేదని తెలిసిపోయినాడు మనం చేసే పని స్మార్ట్గా చేసేస్తే అక్కడికి శ్రమ తగ్గుతుంది, ఫలితము మనకి దక్కుతుంది. ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, బరువు పెరిగేటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శరీరం బరువు పెరగడం, అలసట, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులు రావడం, ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. వంశపారంపర్యంగా వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. 7, 8 స్థానాల్లో ఎప్పుడైతే పాపకర్తరి శనికర్తరి దోషము, అటు సప్తమంలో ఉన్నటువంటి శనికి కర్తరి దోషం రాహుకి ఏర్పడి ఉంటుందో అందువల్ల కూడా సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా దేహపీడా మన క్లేశం చతుష్పాద మృగాద్భయం రాజకోపం ప్రవాసంచ అన్నారు. దేహపీడా మన క్లేశం, అష్టమంలో రాహు ఉండడం వల్ల ఏమవుతుంది? అష్టమం సౌభాగ్యస్థానం, ఆరోగ్యస్థానం, లేదా కొన్ని మర్మాంగాలకి సంబంధించినటువంటి స్థానం, వాటికి సమస్య ఏర్పడుతుంది అన్నాడు. అంటే ఆడవారైతే ఆడవారు, మగవారైతే మగవారు, వారికి ఉండేటువంటి ప్రత్యుత్పత్తి అవయవాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతుంది. అంటే యూరినల్ ఇన్ఫెక్షన్స్ దగ్గర నుండి కిడ్నీలో స్టోన్స్ దగ్గర నుండి రకరకాలైనటువంటి వ్యాధులు రాహు కలిగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మరీ ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, వెన్నుపాముకి సంబంధించిన సమస్యలు, ఇటువంటి వాటిని రాహు కలిగించడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వృత్తి ప్రవృత్తుల్లో ఈజీ మనీ కోసం ప్రయత్నం చేయకూడదు. కష్టపడే ముందుకు వెళ్ళాలి. ఇందాక చెప్పినట్టు కష్టం కాకుండా స్మార్ట్ వర్క్, చాలా ఈజీగా పనిచేయాలి. అటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ఉద్యోగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. వెనకాల ఏదైనా సపోర్ట్ ఉంటేనే కానీ కొన్ని క్రూరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం పట్ల చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ ఉండాలి. సంతానానికి సంబంధించినటువంటి శ్రద్ధ పెడుతూ ఉండాలి. సప్తమంలో ఉండేటువంటి శనేశ్వరుడు కొంచెం అటు భాగస్వామి, జీవిత భాగస్వామి ఆరోగ్యం పైన, సంతానం తాలూకు ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపెడతారు. మరి ఈ గ్రహస్థితి ఎవరికి ఉపయోగపడుతుందంటే మొత్తానికంటే విదేశాల్లో ఉంటున్నటువంటి సింహరాశి వాళ్ళకైతే ఇది టాప్ మోస్ట్గా ఉపయోగపడుతుంది. విదేశాల్లో సింహరాశి వారికి అయితే అక్కడ స్థిరత్వము, ఉద్యోగము, గృహము, సంతానము ఇవన్నీ కూడా పుష్కలంగా లభిస్తూ ఉంటాయి.
దేశం దాటి బయటికి వెళ్ళిపోవడానికి, అది చదువుకైనా ఉద్యోగానికైనా మరి ఏ ఇతరత్రాకైనా బయట ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహస్థితి ఎక్కువ ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ నుండి బయట దేశాలకు వెళ్ళి పనిచేసేటువంటి వారు, క్యాబ్ డ్రైవర్లు, లేకపోతే మరి ఏ ఇతరత్ర పనులు చేసుకోవడానికి కువైట్ ఇంకో దేశాలు వెళ్ళిపోతారే, వారు లాభపడతారు. అలాగే కార్మికులు, కర్షకులు, వ్యవసాయదారులకు కూడా ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. శరీర కష్టం మీద పైకొచ్చేటువంటి వారికి ఉపయోగపడుతుంది. ఈజీ మనీ కోసం వెంపర్లాడేటువంటి వారికి జూదము, లేకపోతే మరి ఏ ఇతరత్ర దీన్ని ఏమంటారు, జూదంలో పెట్టేటువంటి వారు, స్పెక్యులేషన్, ఇటువంటి వాళ్ళు మాత్రం దారుణంగా వారి యొక్క జీవితాలను కోల్పోతారు. అది ఒకటి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే శనేశ్వరుని సప్తమ స్థాన స్థితి వల్ల కొంత కుటుంబానికి దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. ఇందులో కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు పోగొట్టుకోకుండా ఉండాలి. కుటుంబ సభ్యులతోటి సత్సంబంధాలను పెంచుకునేటువంటి విధంగా ఉండాలి. మాట పట్టింపులకి అవకాశం ఉంటుంది. ఒకానొక సందర్భంలో కుటుంబ సభ్యులకు దూరంగా వెళ్ళవలసి వస్తుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా వెళ్ళి బయటికి వస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. మొత్తం మీద గత సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం లేవు కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అష్టమరాహు యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి షష్ఠి ఉపవాసాలు ఎక్కువగా చేయాలి. ఒక నెలలో 2 షష్ఠులు వస్తాయి కాబట్టి షష్ఠి రోజున తప్పనిసరిగా సర్పసూక్తంతో అభిషేకం చేయించుకుంటూ ఈ సంవత్సరం మొత్తం మీద కూడా సర్పసూక్తంతో షష్ఠి రోజున అభిషేకం చేయించుకుంటూ ఉండడం ద్వారా ఈ గ్రహస్థితి నుండి కొంత బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదివారం మినపప్పు దానం చేస్తూ ఉండాలి. ఆదివారం నాడు రాహుకాలంలో మినపప్పుతో చేసినటువంటి పదార్థాన్ని దానం చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం మొత్తం మీద ఆరాధించవలసినటువంటి దైవం దక్షిణామూర్తి. అనుకూలమైనటువంటి వారం బుధ శుక్రవారాలు. అదృష్ట రత్నం నవరత్నాల ఉంగరం పెట్టుకోవచ్చును. అదృష్ట వర్ణం తెలుపు. అదృష్ట సంఖ్యలు ఈ సంవత్సరానికి 6, 9. స్వస్తి.